అలాగే ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఈ కట్ట ఎవరిదన్నా? ఎవరు లేరు, అమ్మేశారా? ఉన్నాయి. సో ఇవి కూడా పెద్ద మేకలు ఉన్నాయండి. ఇవి 35-40 దాకా ఉండొచ్చు. 35 అనేది నిక్రంగా ఉంటాయి మేకలు, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇవి 35 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది మేక. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, పెద్ద సైజులో ఉన్నాయి. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. మేకలు ఇలా వచ్చున్నాయనేసి చూపించవచ్చు అనమాట. సో అన్నగారు వచ్చినట్టున్నారు. మీవే అన్న? అమ్మేశారా? ఉన్నాయనా? ఏం చెప్పినారు నా బేరం ఇది జత? సో ఒక్కొక్కటి 16,000 లెక్కన అనమాట. 32,000 అనేది జత చెప్పినారు. రెండు వచ్చేసి 32,000, 32,000 ఆస్కింగ్ ప్రైస్. ఏందబ్బా మల్లెపూల వాసన అలా వస్తుందా? గప్ప అంటుంది ఇక్కడ. ఓహో, ఇదిగో బండిలో పెట్టున్నారా? అది కదా, ఇంత మేకలు ఇంత వాసనలు కూడా మల్లెపూలు గప్ప అంటున్నాయి అట్టే వాసన. 32,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇది కొన్నట్టున్నారు మేక పోతులు. ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం ఎంత కొన్నారు అనేది. కొన్నారు బాబాయ్. సో ఇప్పుడు దాకా మనం కొన్ని బేరాలు చెప్పినట్టువి చూసాం. ఇప్పుడు ఇవి కొన్న ధరలు చూస్తున్నాం మనం. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 15 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయండి. 1 2 అరా కొర అట్టా ఉన్నా కానీ మిగతా అన్ని 15 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేటివి ఉంటాయి. సో ఈయన్ని అడుగుదాం ఎంత వయసు అనేసి చెప్తారు. సో పెద్ద ఆయన కొన్నారు, 14,000 కొని ఉన్నారంట. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం మనం. సో ఈ పిల్ల పెంచుకునే వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం వచ్చేసి 6-7 నెలల వయసు ఉంటుంది అనేసి చెప్తున్నారు. 14,000కి కొని ఉన్నారు. 15 kgs live weight అనేది ఖచ్చితంగా
మాకు అమ్మగా చేస్తున్నావు సార్, నువ్వు సీసీ కెమెరా
<laughs> 15 కేజీల లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటాయండి వచ్చేసి. రెండు పిల్లలు అంటే చెప్పు,
కడుతున్నాము మేము 11,000 10 అడిగిమంటున్నావా?
10,000కి అడుగుదండి, 11.5కి 10,000కి అడుగుమంటున్నారా? సో అటు పక్కకు వెళదాం. మేకలు కొన్ని ఉన్నాయి అక్కడ వచ్చేస్తున్నాయి, చూసుకొని వద్దాం. అటు పక్క ఉన్నాయి కొద్ది పెద్ద మేకలు, నేను ఇటు తిరిగి వచ్చేసాను. మేకలు చూడొచ్చు అండి, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మేకలు ఇలాంటి మేకలు వచ్చున్నాయి అనేసి చూపించుకోవడానికి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే నేను రేట్లు అడిగేవాడిని. సో వీటికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, పక్కన ఎవరు లేరు అడిగి తెలుసుకోవడానికి ప్రైజెస్ ఏంది అనేది. సో ఈ సైజ్ మరకలు పోతులు ఈరోజు బాగానే వచ్చినాయి. అంటే 20 కేజీలు 25 కేజీల లోపల ఉండే పోతులు మరకలు అనేటివి ఈరోజు బాగానే వచ్చిన్నాయి సంతలో. సో మేక పిల్లలు వచ్చేసి ఆయన ముందుకు లాగితే వెనక్కి వెళ్తూ ఉన్నాయి.
ఏం చెప్తున్నా? 11,500 12,000 చెప్తున్నాను.
అనా <laughs> తీసుకుందా అన్న, అందరినీ తీసుకుంటున్నారు. 15,000 చెప్పినారా?
12,500.
12,500, 12,500 దాకా చెప్తున్నారు. బేరాలు అనేటివి, బేరాలు ఏం జరగటం లేదు. అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
వేలు కడుగుతున్నారు.
అబ్బో, 12.5 చెప్పింది 10,000కి అట్లా అడుగుతున్నారంట ఇవి వచ్చేటప్పటికి. సో ఇవన్నీ మరకలేనండి, ఇవి వచ్చేసి మరకలు పోతులు. అటు పక్కన కొద్ది బ్యాచ్ వెళ్ళి అడుగుదాం. మీదేనా మరకలనా పోతులు? ఇవే మరకలే. అలీఖాన్ అన్న, ALIKHANKRK. So ఈ బ్యాచ్ అమ్ముడిపోయిందండి. మరకలు వచ్చేసి 12,000కు బేరం అయిపోయిందంట, కొనేస్తున్నారు ఇవి. 12,000, 12,000 అన్న, 12,000 మీద, 12,000 మీద ఇది అమ్మేస్తున్నారు మరకలు వచ్చేటప్పటికి. సో లైవ్ వెయిట్ అదే 20 kgs దాకా అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి మనకు. 12,000కు అమ్ముడిపోయినాయి. ఈ పిల్లలు ఎవరు పరిగెడుతున్నారు అటు ఇటా? సో ఇవి వచ్చేసి అమ్మేస్తున్నారండి మేకలు ఇవి వచ్చేటప్పుడు కూడా. సో అన్నీ కలిసి ఉన్నాయి దీంట్లో. సో యావరేజ్ మీద ఒక 25 kgs అనేటివి లైవ్ వెయిట్ అనుకోవచ్చు. సో దానికి సంబంధించిన పిల్లలు ఇవి మరకలు. సో ఇవి వచ్చేసి 16,000కి ఇచ్చేస్తున్నారటండి. 16,000 మీద ఇది అమ్మేస్తున్నారు. రెండిటి గురించి అండి ధర మనం చెప్పేది, జత గురించి మాట్లాడతాం, ఒకటి కాదు. ఎప్పుడైనా ధర మాట్లాడేటప్పుడు రెండిటి గురించి చెప్తాం. 16,000కి అమ్ముడు పోయినాయి. అమ్మిన వ్యక్తి బ్రదర్ ఆయన. సో 16,000 పై బిక్ చుకే భయ్యా. సో బ్రదర్ అమ్మి ఉండేటివి. ఈ మరకల గురించి కూడా అడుగుదాం ఒకసారి మనం. ఈ మరకలు ఎలా చెప్పినారనా?
12.5 చెప్తున్నాం.
12,500, 12,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. 12,500గా బేరం అందించున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ 20 kgs దాకా ఉంటాయి మరకలు. ఆయన అందించిన బేరం చాలా బాగుందండి ఇది. సో ఈ పోతుల్లో వచ్చేసి 3 దగ్గరలో బేరాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక దగ్గర, అక్కడ ఒక దగ్గర, అటుపక్క 3 దగ్గరలో బేరాలు జరుగుతున్నాయి. మాట వినిపించేదైతే ఒక్కొక్క పోతు వచ్చేసి 12,500 లెక్కని చెప్తున్నారు. నాకు ఈ పోతు చెప్పు, ఆ పోతు చెప్పు అనేసి వాళ్ళు అడుగుతా ఉంటే 12,500 దాకా చెప్తున్నారు. ఆయన ఎంత అడిగారు? 9.5 అడిగారు. అది ఆ ఎల్లో షర్ట్ వేసుకున్న వ్యక్తి 9.5కేమో అడిగినట్టు వినిపించింది. 13,000 చెప్పి 12.5 ఇవ్వమంటున్నాడు. ఈయనకు ఎంతగా అడుగుతారో చూద్దాం. అదిగో 9.5 అడిగేసి 10,000 కాడికి వచ్చి నిలబడ్డాడు ఆయన. 13,000 చెప్పి ఆయన 12.5 దాకా వచ్చి నిలబడ్డాడు. ఒక్కొక్క పోతు 12,000 13,000 చెప్తున్నారండి. సో వీడియో చాలా పెద్దది అయిపోయింది, మళ్ళా లెంత్ ఎక్కువ వస్తే చూడడం బోర్గా అనిపిస్తుంది. సో అక్కడ కూడా పోతులు వచ్చున్నాయి. సో మేకలు ఈరోజు మరకలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. మరకలు పోతు పిల్లలు ఎక్కువ ఉన్నాయి. సో మేకలు అనేటివి కొద్దిగా తక్కువగానే వచ్చినాయి. వచ్చిన కాడికి కొద్దిగా పెద్ద సైజులోనే ఉన్నాయి. సో ఈ సైజు మేక పోతులే ఎక్కువ ఉన్నాయి సంతలో ఈరోజు. అక్కడ ఉంది చూడండి ఒక కట్ట. సో ఈ సైజు మేకపోతులు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి ఈరోజు సంతలో వచ్చేసి. సో మేకల విషయానికి వచ్చేటప్పటికి అదిగో బేరాలు అవుతా ఉన్నాయి, ఆగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, చాలా సైజులు ఉన్నాయి. రంగుల పరంగా మేకలు వచ్చేసి మంచి సైజులోనే కనిపిస్తున్నాయి.
పిల్లల వరకు బేరాలు జరుగుతున్నాయి కాబట్టి మేకల్ని మనం అడగలేము. పెద్ద సైజు మేకలే ఉన్నాయి. అది 1-2 పట్టుకునే వాళ్ళకే గిట్టుబాటు అవుతుంది. కట్ట మీద అడగరు ఈ మేకలను వచ్చేసి. సో దీంట్లో కూడా మేకలు వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. 1-2 బేరం జరుగుతూ ఉంది, అడుగుదాం మనం ఆయన్ని. ఒక మేకకు ఆ పిల్లకి ఏదో బేరం జరుగుతుంది అది. సో అలా కాకుండా ఆయన అన్నగారు వచ్చినాక అడుగుదాం మనం ఏం చెప్తున్నారు కట్ట బేరం అనేది. దాంతోపాటు అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, పెద్దది కాదు పెద్ద మేకల కట్ట ఉంది, దాన్ని అడుగుదాం మనం ఒకసారి ఎంత చెప్తున్నారో బేరం ఇది అడిగి తెలుసుకుందామండి. ఈరోజు ఏం అడగలేదు మేకల్ని. సో 14,000 అనేది బేరం అందించున్నారంటండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 14,000 అనేసి చెప్తున్నాను.
కడప అవతల జమాలపల్లి అంటే వచ్చిన.
కడప అవతల జమ్మల్పాలెం, కడప.
జమ్మలపాలెమా? జమ్మలపాలెమా?
సో అన్నగారి వచ్చేటప్పటికి 14,000కి బేరం పెడితే అడగలేదంటున్నారు. సో వెనకాల పెద్ద కట్ట ఉంది, ఆ కట్ట చూసుకునేసి వెళ్ళిపోదాం. పెద్ద కట్ట కాదు, శేషయ్య మన ఊరి మేకలే ఇవి.
ఇటు ఒకటి మా ఇటు ఒకటి చెప్తా.
మేకపోతులా మరకలేనా ఇవి కూడా?
ఈ మరకలే
ఇది ఎలా చెప్పినారనా?
9,000 చెప్తే 7,000 కడుగుతారు. ఏడ చేయాలా?
ఇది కూడా 20 kgs దాకా లైవ్ వెయిట్ ఉంటుందండి, బిలో 20 ఉంటుంది.
20,000 లోపల చెప్పమంటారు నాలుగు పోతులు.
మీ దగ్గరికే వస్తా ఉన్నా. సరే అన్న.
ఓకేనా?
సో ఇదంతా మన పక్క ఊర్లో మేకలు ఇవి. వీళ్ళు సొంతగా ఏం తీసుకుని రావడం నాకు అర్థం కాలే. నేను సొంతగా ఎత్తే సార్, ఊర్లో మేకలేనా ఇవా? సొంతలో మన పక్క ఊర్లో మేకలండి ఇవి. సో ఇవి ఇట్టా చూసేటప్పుడు కాదు, అవి నడిచేటప్పుడు చూడాలా. చాలా బాగా ఉన్నాయి మేకలు ఇవన్నీ. రోజు నేను చూస్తూ ఉండేటివి మేకలు. ఉండవు శ్రీనివాస్ కదా, వెళ్ళిపోతా ఉన్నావే ఉండమంటే. సో వీళ్ళందరూ అక్కడ ఊర్లో మేపుకుంటూ ఉంటారు.
గ్లాసులు చెప్తా.
ఏం చెప్పినారా?
1,70,000 చెప్పండి. 11 పిల్లలు, 9 మేకలు.
11 పిల్లలు 9 మేకలు. సో బేరం విన్నారు కదా, 1,70,000. ఎవరిదిదా? 1,70,000 అనేసి చెప్పినారంట. మేకలు పిల్లలు ఆయన చెప్పినది విన్నారు. సో వెహికల్స్ వచ్చేటప్పటికి ఇలాంటివి మనకు జీవాలు ఎక్కువ పడతాయి. మన దగ్గర ఉండే బళ్ళు వచ్చేసి డబల్ స్టెప్పే ఉంటుంది. మనం ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ ఒకటి రెండే ఉంటుంది. ఇది 3 స్టెప్పుల కింద ఉంది ఇది. సో ఇది మార్కెట్ వచ్చేసి ఈరోజు కొద్దిగా అటు ఒకసారి లోపలికి వెళ్ళేసి వద్దాం. లోపలికి వెళ్ళడం కాదు, అక్కడ ఒక కట్ట ఉంది, దాన్ని చూసుకుంటా అటు వెళ్ళిపోదాం బయటికి, అయిపోయినట్టేలే. సో ఈ కట్టలో చెప్పలేము, మొత్తం కట్ట బేరం చెప్పలేము అన్న.
మొత్తం కట్ట బేరం చెప్పలేము, ఎందుకంటే దీంట్లో మేకలు అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి రెండు రెండుగానే లాక్కోవాలా. సో అప్పుడు ఆయన ఒక్కొక్కటి ఇందాక చెప్పినట్టుగా ఎక్కువే చెప్తారు. మేకలు అయితే బాగానే ఉన్నాయి. అదిగో అక్కడ లాగినట్టున్నారు, చూద్దాం విందాం బేరం ఏం చెప్తారనేది. రెండు మేకలు రెండు పిల్లలు పట్టుకుని ఉన్నారు, ఎంత చెప్తారో విందాం ఒకసారి. రెండు మేకలు రెండు పిల్లలు 40,000 బేరం చెప్తున్నారు. రెండు మేకలు రెండు పిల్లలు 30,000 దాకా ఆయన అడిగి వదిలేశాడు, ఇప్పుడే వదిలేశారు. ఇదిగోండి రెండు పిల్లలు రెండు మేకలు 40,000 బేరం అందించాడు ఆయన. సో అదండి మార్కెట్. ఇంకా పోలేదు నా, ఇంకా వెళ్ళి చూడాలా ఇప్పుడు. మేకలు అదే 13, 14, 16 వెళ్తా ఉన్నాయి. అంత సైజు మేకలు కొనడం ఒకటి రెండు కొనేవాళ్లే కొంటారు. సో ఇదండి మార్కెట్ అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ వరగల్లి రోడ్లో మనకి సంత అనేది ఉంటుంది. ప్రతి గురువారం రోజు సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మనం చెప్పిన ప్రతి ఒక్క దానికి జత ధర చెప్తే రెండిటి గురించి చెప్తామండి. చెప్పిన ప్రతి ఒక్కటి కూడా జత గురించి చెప్తా ఉంటాం ధరలు.
కాలంగా ఎట్టున్నదో ఆడ
అనా చెప్పు.
కాలం కాక మేము వ్యాపారం చేస్తున్నాం. ఈరులు సూర్యుడు 5,000 10,000 చెప్తారట. ఇప్పుడే అడిగిపోయినారంటారు.
అమ్ముకునే వాళ్ళు చెప్తా ఉంటారు కదా.
కడుపులో బాధ. ఆయన ఈడికి వచ్చినాక 4,000 5,000 అంటే మేము ఏడదామా చెప్పండి.
అంతే కదా.
ఈడొచ్చి ఒకడు కొనేది నాశనం చేసి పెడతారు మమ్మల్ని.
అదే ఒకరు కొన్నదానికి అందరికీ అదే ధర చెప్తున్నారా?
ఇది ధర్మేనా? 6,000 పడినాయి.
6,000 దాకా. మిమ్మల్ని ఎందుకు తీసుకున్నా? మీరు మార్కెట్లో కలవాలా తీయాలా, తీస్తూనే ఉన్నాం కదా.
అదే మనోడే ఇంకొక ఆయన నా ఫ్రెండు.
ఓకే అన్న, పెడతాను. నా దాంట్లో ఏమి ఇబ్బంది ఉందో అన్నిటి పెట్టేస్తాను. సో ఇది మెయిన్ గేట్లో నుంచి, మొదటి గేట్లో నుంచి లోపలికి వచ్చినాక వ్యాపారం ఏం లేదా, మొదటి గేట్ల నుంచి లోపలికి వస్తే ఈ దారి మొత్తం మేకలే ఉంటాయండి. ఎడమ వైపుకు పొట్టేళ్ళు అవి గొర్రెలు కనిపిస్తూ ఉంటాయి. మనం ఇంకా వెళ్ళలేదు గొర్రెలు పొట్టేళ్ళ కాడికి, వెళ్ళి చూసుకుని వద్దాం. పొట్టేల పిల్లలు చూసుకుని వద్దాం వెళ్ళి.